Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం బస్కి పంచాయతీ బారంగిబందలో కిల్లో అప్పారావు పాముకాటికి గురి కావడంతో డోలీ మూతతో అరకు వ్యాలీ ఏరియా ఆసుపత్రిలో అతి కష్టంగా చేర్పించారు. కిల్లోగూడలో రోడ్డు సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీ పంచాయతీ నాయకులకు సమర్ది బాబురావు డిమాండ్ చేశారు. అనేక సంవత్సరాలుగా సంబంధించిన అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు చేపట్టలేదు. గిరిజనులుగా పుట్టడమే పాపమా అన్నారు. ఈ ప్రభుత్వం అభివృద్ధి పేరుతో ఆదివాసులను మోసం చేస్తుందని ఆయన అన్నారు. ఊరికి చేరుకోవాలంటే పొంగిపొర్లే గడ్డలు దాటి వెళ్ళాలి. ప్రతిరోజు విద్యార్థులు బరంగిబందాలో చదువుకోవడానికి తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడ్డ దాటి బడికి చేరుకుంటున్నారు. ఈ గ్రామంలో వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
రోడ్ లేని పరిస్థితి చూడండి అయ్యా, మా రోడ్ లేదు. ఇలాగా మోసుకొని తీసుకొస్తున్నా పేషెంట్కి. అట్ట సాయి కట్టబారు వెళ్ళారు గోడు సైర్ గోడు కట్టబారు వెళ్ళారు. Pre bakkan dolare tapre.